అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం. నరసింహ యాదవ్ గారి బర్త్డే వేడుకలు ఎలా జరిగాయి, అదేవిధంగా ఆయన ప్రజలందరికీ కూడా ఈ బర్త్డే సందర్భంగా కావచ్చు, ఈ రోజు పింఛన్ పంపిణీ కార్యక్రమం జరిగింది, ఆ కార్యక్రమం గురించి కావచ్చు, ఆయన ఏం చెప్తారనేది కూడా ప్రజలకి మనం ఆయన మాటల్లోనే విందాం. గతంలో మీరు తుడా చైర్మన్ గా పనిచేశారు టీడీపీలో. ఇప్పుడు ఆ ప్రభుత్వం పోయి ఈరోజు మళ్ళా టీడీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చింది. ఈ రోజు మీ బర్త్డే సందర్భంగా కూడా ప్రజలకి, మీరు తిరుపతి ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఒకసారి చెప్పండి సార్ ప్రజలందరికీ.
అందరికీ పుట్టినరోజు సందర్భంగా నాకు శుభాకాంక్షలు చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, స్నేహితులకు, బంధువులకు, అదేవిధంగా పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కేడర్ కూడా ఈరోజు పుట్టినరోజు సందర్భంగా అభినందించిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే రాజకీయాల్లో పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీలో కొనసాగుతా ఉన్నా, తిరుపతిలో ముఖ్యంగా పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేసే దిశగా ఏదైతే ఈ ఐదు సంవత్సరాల పరిపాలన నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ ఐదు సంవత్సరాలు కూడా నాతో పాటు నా తర్వాత వచ్చిన పార్టీ క్యాడర్ ఎవరైతే జెండా మోసారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే దిశగా నా వంతు నేను కర్తవ్యాన్ని నిర్వర్తిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఎన్ని ఇబ్బందులు పడ్డాడో మనం చూసాం. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ కక్షలతోటి పార్టీ నాయకుల్ని చాలామందిని కూడా పొట్టన పెట్టుకోవడం, చాలామంది పైన కేసులు పెట్టడం, చాలామంది పైన అనేక విధాలుగా కూడా ఇబ్బందులు పెట్టడం, ఇవన్నీ చూసాం. ఇప్పుడు రాబోయే రోజుల్లో నా పుట్టినరోజు సందర్భంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రశాంత వాతావరణం ఈ రాష్ట్రంలో కొనసాగాలని, అదేవిధంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన ఏదైతే పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈరోజు చూస్తే పింఛన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయలు ఈ రోజు నుంచి ఇవ్వడం జరిగింది. ఏదైతే మొన్న హామీ ఇచ్చారో ఆ మూడు వేలు కలుపుకొని ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి కూడా ఈరోజు ఉదయాన్నే మేము four five thirty five forty ఫైవ్కి సిక్స్కి అంతా వాళ్ళ ఇళ్ళ వద్దకు వెళ్ళి ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, అందరూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు అందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి అక్కడ ప్రజాప్రతినిధులు పెట్టుకొని వాళ్ళ ఇంటింటికి వెళ్ళి కూడా ఈరోజు ఆ పింఛన్లు అందజేయడం, ఏదైతే హామీ ఇచ్చారో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏదైతే ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ కానీ అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫున ఏదైతే హామీలు ఇచ్చామో దాన్ని నెరవేర్చే దిశగా ఈరోజు ఇంటింటికి వెళ్ళి ఈరోజు ఆ పింఛన్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ విధంగా తిరుపతి అభివృద్ధి ఒకసారి చూస్తే నేను తుడా చైర్మన్గా ఉన్న అనేక మాస్టర్ ప్లాన్ రోడ్లన్నీ కూడా ఆ రోజు మాస్టర్ ప్లాన్లో ఉంచడం జరిగింది. వాటన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో ఇంకా కూడా ప్రజలందరికీ కూడా ఆ మాస్టర్ ప్లాన్ రోడ్లన్నీ కూడా అందుబాటులో తీసుకొచ్చి ఈ తుడా పరిధిలోని అన్ని గ్రామాలకి అన్ని దీనికి కూడా రోడ్డు సౌకర్యం కానీ ఇతరత్ర సౌకర్యాలు కానీ అభివృద్ధి పదంలో తిరుపతిని నిలిచే దాంట్లో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ యొక్క తిరుపతి పరిధిలోని ఈ చుట్టుపక్కల నియోజకవర్గాలు నాలుగు నియోజకవర్గాల్లో కూడా అటు చంద్రగిరి కానీ, ఇటు నగిరి పుత్తూరు సంబంధించి కానీ, ఇటు శ్రీకాళహస్తి కానీ, తిరుపతి కానీ ఈ నగరాలన్నీ కూడా ఒక మహానగరంగా వెలుగొందాలని ఆకాంక్షిస్తాను. దానికి అనుగుణంగా కూడా రాబోయే రోజుల్లో ముఖ్యంగా యువతకు సంబంధించిన ఉద్యోగ అవకాశాలు కానీ అనేక కంపెనీలు కానీ ఈ ప్రాంతంలో తీసుకొస్తే ఈ ప్రాంతంలో ఉన్న యువత అంతా కూడా రాబోయే రోజుల్లో వాళ్ళ యొక్క కాళ్ళపైన వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే వీలుంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతం అంతా కూడా మహానగరంగా గ్రేటర్ తిరుపతిగా అభివృద్ధి సాధించ.